అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గం కసింకోట మండలం సోమవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి గొంతెన శ్రీను ఆధ్వర్యంలో కూటమి ఎన్నికల ప్రచార కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ, కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, సతీమణి శ్రీదేవి, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రచార కమిటీ కార్యదర్శులు దాడి రత్నాకర్, బుద్ధ నాగజగదీష్, బీజేపీ నాయకులు పొన్నగంటి అప్పారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరికి గ్రామ ప్రజలు బీజేపీ, జనసేన, తెలుగుదేశం జిందాబాద్, కొణతాల రామకృష్ణ, సీఎం రమేష్ జిందాబాద్ అంటూ హర్షధ్వానాల మధ్య తీన్మార్ వాయిద్యాలతో భారీ మందుగుండు శబ్దాల మధ్య ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ గ్రామంలోని ప్రతి ఇంటి సభ్యులు ఇక్కడే ఉన్నట్టుందని, మీ అందరి ఆదరాభిమానాలు మరిచిపోలేవని, ఇక్కడ ప్రచారానికైతే రాలేదు, మీ అందరినీ కలుసుకోవాలని వచ్చారన్నారు. మీ అందరూ అత్యంత మెజారిటీతో మమ్మల్ని గెలిపిస్తే ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకం ముందుగా మీ గ్రామానికే చెందుతుందన్నారు. అలాగే ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ సతీమణి శ్రీదేవి మాట్లాడుతూ తాను ఇక్కడే ఉంటానని, తన భర్త మీ అందరికీ భరోసా అని ఘంటాపదంగా తెలిపారు. తన భర్త సీఎం రమేష్ ని కొణతాల రామకృష్ణుణ్ణి గెలిపించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో మరలా బాబు మోడీ పాలన అందించే బాధ్యత మీ అందరిదన్నారు. అలాగే గొంతెన శ్రీను వంటి కొడుకును కన్న తల్లి అదృష్టవంతురాలని తెలిపారు. అలాగే పీల గోవింద సత్యనారాయణ, నాగజగదీష్, రత్నాకర్, పొన్నగంట అప్పారావు తదితరులు మాట్లాడుతూ నియోజకవర్గం అంతా వచ్చినా ప్రస్తుత ఎమ్మెల్యే అమర్నాథ్ ఇప్పటి వరకు ఈ గ్రామానికి రాలేదని, తమ గ్రామ అభివృద్ధి మేము చూసుకుంటామని చెప్పి అతనిని ఇక్కడకు రానివ్వలేదన్నారు. కేవలం వ్యక్తిగత కోపంతో శ్రీనుకు ప్రభుత్వం నుండి రావాల్సిన ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల నిధులు ఆపారన్నారు. అవి మన ప్రభుత్వం రాగానే ఇప్పించాలని కొణతాలకు తెలిపారు. అలాగే గొంతిన శ్రీనివాసరావు మాట్లాడుతూ తనను ఎంతో అభిమానంగా చూసి ఈ గ్రామానికి జీవితమంతా రుణపడి ఉంటారని చెప్పారు. వ్యవసాయ పరంగా నేడు ఇక్కడ పంటలు పండుతున్నాయంటే కారణం మాజీ మంత్రి కొణతాలన్నారు. గ్రామ అభివృద్ధికి ఉత్తమ గ్రామంగా రాష్ట్రంలో మన ఊరు రావటానికి ప్రధాన కారణం మాజీ ఎమ్మెల్యే పీలా గోవిందే అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అంతే కదండి. గొంతు శ్రీనన్న చేతులెత్తండి. చూసారా?
శ్రీ నాయకత్వం, గండ్ర శ్రీ నాయకత్వం, గండ్ర శ్రీ నాయకత్వం.
కేవలం తన స్వార్థ ప్రయోజనాలు చూసుకోకుండా నిస్వార్థంగా ఈ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్ర యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి, పరిశ్రమలు రావాలి, ఇరిగేషన్ ప్రాజెక్టు పోలవరం లాంటి ప్రాజెక్టులు కట్టాలి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి లాంటి ప్రాజెక్టులు కట్టాలనేటువంటి ఆలోచనతో ఒక పరిపాలనా అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్నారు. నిజంగా ఆయన ముఖ్యమంత్రి కావాలంటే కాగలుగుతారు, కానీ ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకోలేదు.
ఈ రాష్ట్రం బాగుండాలి, పరిపాలనా దక్షత ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారే పరిపాలించగలుగుతారని ఆయనకు మద్దతు ఇచ్చారు ఆయన. అదే త్యాగం అంటే. ఆయన సినిమా రంగం వదిలిపెట్టి సినిమా రంగంలో ఉంటే వేల కోట్ల రూపాయలు సంపాదించుకునేవారు ఆస్తులు. కానీ సినిమా రంగం వదిలిపెట్టి గత పది సంవత్సరాలుగా మన గురించి, ప్రజల గురించి ఆయన పాటుపడతా ఉన్నారు. అటువంటి వ్యక్తికి మనం మద్దతు ఇవ్వాలా లేదా చెప్పండి? అటువంటి వ్యక్తి నిలుపుకోకపోతే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే. అటువంటి వ్యక్తి నిలబడితేనే భవిష్యత్ తరాలకు మంచి నాయకుడు ఈ రాష్ట్రంలో అవుతాడు. నేను రాజకీయాలు వదిలిపెట్టాలనుకున్నాను. అసలు నాకు పోటీ చేసే ఆలోచన